నీ దారిలో ముళ్ళు ఉన్నాయని ప్రయాణం ఆపకు. లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలనే ఆశీర్వాదాలుగా, నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా, ఆస్తి అంతస్తు లేదనే ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వెయ్యి. ఒక నెల లేట్ అవ్వచ్చేమో కానీ విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకుంటారు. అది గెలుపంటే. వెక్కిరింతలు చూసి వెనక్కి పోతే తర్వాత ధిక్కరించినా ఫలితం ఉండదు. ఎన్నో తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. ఎంతో జపం చేస్తారు. అయినప్పటికీ ఏదీ సాధింపబడటం లేదు. చేదు కాకరకాయ ఎన్ని తీర్థాలలో మునిగినా దాని చేదుతనం పోనట్లే ఊరికే జపతపాలు చేస్తే లాభం ఉండదు. ఎందుకో తెలుసా? మనోవ్యాకులత ఉండదు. వ్యాకులతతో పిలిస్తే భగవంతుడు దర్శనమిస్తాడు. మనిషి మనసుకు బానిస, మనసు మాయకు బానిస, మాయ పరమాత్మకు బానిస. కాబట్టి పరమాత్మని పట్టుకుంటే మాయ తొలుగుతుంది. మాయ తొలగితే మనసు నిర్మలమవుతుంది. మనసు నిర్మలమైతే మనిషి మహర్షి అవుతాడు. చివరికి తనే పరమాత్మ అవుతాడు. అహంకారానికి ఉనికి లేదు. కనుక తీవ్రంగా విచారిస్తే అసలు పొందవలసింది ఏమీ లేదని తెలుస్తుంది. నియమించటానికి మనస్సు అంటూ లేదని తెలుసుకుంటావు. అసలు నీ ప్రయత్నమే లేదని గ్రహిస్తావు. ఒక పక్షి చెట్టు మీద కూర్చొని తేనెటీగను గమనిస్తుంది. దాని కష్టాన్ని చూసి తేనెటీగ, నువ్వు ఎంతో కష్టపడి పువ్వు పువ్వు దగ్గర సంపాదించి పోగేసిన తేనెను మనిషి తీసుకెళ్ళి పోతాడు. బాధగా లేదా? అందుకు తేనెటీగ నవ్వి, తేనె సంపాదించడం ఒక కళ, ఆర్ట్. మనిషి నేను పోగేసిన తేనె దొంగిలించగలడు కానీ నా కళను దొంగిలించలేడు. నేను మళ్ళీ సంపాదించగలను అనే నమ్మకం నాకు ఉన్నప్పుడు బాధపడి కాలాన్ని వృధా చేసుకోవడం అనవసరం అని సమాధానం ఇచ్చిందంట. మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎవరేమి మాటలన్నా కూడా మనం పట్టించుకోవద్దు. ఒక మనిషి పొందే బాధ, అవహేళన, నిర్లక్ష్యం ఆ మనిషి జీవన గమనాన్ని మాత్రమే కాదు, తలరాతను కూడా మార్చేస్తుంది. ప్రతీదీ నీకు ఒక అవకాశమే నువ్వు మలుచుకోగలిగితే. శాశ్వత యవ్వనం ఎప్పటికీ సాధ్యం కాదు. శాశ్వత విద్యాభ్యాసం మాత్రం ఎప్పటికీ సాధ్యమే. నేర్చుకునేందుకు జీవితకాలం సరిపోని ఎన్నో విషయాలున్నాయి. హృదయంలో నా అనుగ్రహం కొరకు ప్రార్థించు. నీకున్న అంధకారాన్ని తొలగించి వెలుగును చూపెడతాను. ఇది నా బాధ్యత. ప్రతి కదలిక ఈశ్వరునిదే. జరిగేది జరుగుతుంది, జరుగనిది జరగదు. ఇది సత్యం. కనుక మౌనంగా ఉండటం ఉత్తమం.
నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చెయ్యాలంటే దానికి నీ జీవితం సరిపోదు. నుదుట చితాభస్మం, పెదవులపై చెరగని చిరునగవు, మెడలో నాగాభరణం, కంఠాన ఆలాహలం, నిలువెల్ల నీకు నీరాజనం శివయ్య. విశ్వం లేని శివం లేదు, శివం లేని శవం లేదు, శవం కాని జీవం లేదు, జీవం లేని ప్రాణం లేదు, ప్రాణం లేని ప్రార్థన లేదు. సర్వం శివోహం. నవ్విస్తావు, ఏడిపిస్తావు శివయ్య, నువ్వే అగాధంలోకి నెట్టేస్తావు. నేనున్నానంటూ మళ్ళీ నువ్వే చెయ్యందించి పైకి లాగుతావు. ఇదేమి ఆటయ్యా? నువ్వు పోసిన ప్రాణమే నిన్ను ప్రాణంగా పూజిస్తుంటే పలకవేమయ్యా పరమేశ్వర? పలుకు, పలికి నా జన్మని ధన్యం చెయ్యి. ఓం నమః శివాయ.